ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాటం చేద్దాం అనే నినాదంతో ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా వైద్యాధికారి విజయలక్ష్మి అన్నారు. జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో బుధవారం విజయలక్ష్మి మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి మలేరియా నియంత్రణే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. దోమకాటు బారిన పడకుండా ప్రతి ఒక్కరూ తమ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
వరల్డ్ మలేరియా డే ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇది మనకి WHO వాళ్ళు మనకి ఇచ్చిన, అంటే రెండు వేల ఏడు నుంచి మనము ఇలా World Health Day April twenty fifth నుంచి మనం జరుపుకుంటున్నాము. సో ఈ ఈ ఏడాది మన నిదానం థీమ్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాడాన్ని పోరాడదాము. సో రెండు వేల ఇరవై ఏడుకి జీరో కేసెస్ వచ్చేటట్టు చూద్దాం. అలాగే రెండు వేల ముప్పై కల్లా మలేరియా ఎరాడికేట్ చేద్దాం అన్న దీని మీద మనము ఈ మలేరియా డేని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకు ప్రజలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ మలేరియా అంటే దోమకాటు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి ఏంటి, ఒకలో అంటే పర్సనల్ అండ్ ఎన్విరాన్మెంటల్. పర్సనల్ అనేసరికి మనము మస్కిటో రెపెంట్ అవి యూజ్ చేసుకోవటము, తర్వాత ఇంటిలో మార్నింగ్ సిక్స్ టు సెవెన్, అదేవిధంగా ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ తలుపులు విండోస్ అవి క్లోజ్ చేసుకుంటే దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత మనకి మస్కిటో నెట్స్, దోమ తెరలు, తర్వాత మస్కిటో మెష్లు అవి తలుపులకి కిటికీలకి వేసుకొని దోమలు లోపలికి రాకుండా మనం తీసుకోవాలి. అదే చిన్న చిన్న చిట్కాలు ఏంటంటే మనకి చిన్నపిల్లలు అయితే బయటకు మనం ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు బయటకు మనం వద్దన్న వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ దోమలు కుట్టకుండా చూడటము. తర్వాత ఇంటిలో ఈ వేపాకు పొగ పెట్టినా కూడా దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత ఈ కోకోనట్ ఆయిల్ బాడీకి అంటే పిల్లలకి కాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే చోట మనకి దోమ కొబ్బరి నూనె అవి వేస్తే ఆ దోమకాటు లేకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేస్తూ మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా స్టాగ్నేషన్ ఉన్నా లేదా డ్రైనేజ్ అవి స్టాగ్ ఉన్నా, నీటి నిల్వలు ఎక్కడైనా ఉన్నా కూడాను మనం అవి లేకుండా చూసుకోవాలండి. మనకి ఈ దీనిలో భాగంగా మనకు ఈ మలేరియా దీనికి లో భాగంగా మనము ఈ ఫ్రైడే డ్రై డే అని పాటిస్తున్నాము. ఎవ్రీ శుక్రవారము మనము మన ఆశాలు ఏఎన్ఎంలు కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ నీటి నిల్వలు ఉన్న వెజల్స్ అన్నింటి కూడా ఎంప్టీ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై అయిన తర్వాత మళ్ళీ నింపుకోవడం జరుగుతుంది. సో దాని మస్కిటో బ్రీడింగ్ నుంచి దో లార్వా నుంచి పెద్దగా మారడానికి, దోమగా మారడానికి సెవెన్ డేస్ పడుతుంది. సో ఇది సర్కిల్ బ్రేక్ చేయడానికి మనం ఈ dry day Friday dry day అనేది పాటిస్తున్నాము. ప్రజల్లో ఇది అంటే అందరిలోకి వెళ్ళడానికి ప్రతి ఇంటికి కూడా మా ఆశాలు ఏఎన్ఎంలు అందరూ వెళ్తున్నారు. సో మనకి ఈ విధంగా ఈ నెల అంటే ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకుంటే మలేరియా కేసులు మనకి మూడు కేసులు నమోదయ్యాయి. ఇంకా వర్షాకాలం రాలేదు, వర్షాకాలం వస్తే నెంబర్ పెరగవచ్చు. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి కల్పించడానికి ఈ మీడియా ద్వారా అలాగే పాంప్లెట్స్ ద్వారా కూడాను మా హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ప్రయత్నిస్తుంది. Guntur జిల్లా చూసుకుంటే మనకి మంగళగిరి, పెదకాకాని ఇక్కడ మనకి ఎక్కువగా టెంపరేచర్ నమోదవుతుందండి మనకి వచ్చిన రిపోర్ట్స్ బట్టి. సో అందరికి కూడాను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పిల్లల్లో మార్నింగ్ పది నుంచి సాయంత్రం నాలుగు లోపల బయటకు వెళ్లకుండా ఉండాలి. తర్వాత క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా బయటకు వెళ్లకుండా ఉండాలి. కంపల్సరీ బయటకు వెళ్ళాల్సిన వచ్చినప్పుడు కాటన్ దుస్తులు ధరించాలి. గొడుగు అది కంపల్సరీగా వాడాలి. టోపీ గొడుగు వేసుకోవాలి. వెళ్ళే ముందు మంచినీళ్ళు అవి ఎక్కువగా తీసుకొని వెళ్ళాలి. వచ్చిన తర్వాత కూడా మంచినీళ్ళు అవి తీసుకొని వెళ్ళాలి. ఒకసారి ఒకళ్ళు ఏమైనా వాళ్ళకి వడదెబ్బ తగిలినట్టు ఉంటే వెంటనే వాళ్ళ నీడలో ఉన్న వెళ్ళి అక్కడ ఆ బట్టలు వదిలేసేసి గాలి బాగా ఆడేటట్టు చూసి వన్ జీరో ఎయిట్కి ఇమీడియట్గా మీరు కాల్ చేస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్ పిహెచ్సికి మేము తీసుకెళ్తాము. సో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది.